కాలేజ్కి అక్షిత, వైష్ణవి అలాగే ఇటు చరణ్ వెళ్తారు కదా. ఇక ప్రిన్సిపల్ సార్ ఏదో మాట్లాడుతూ ఉంటారు పిల్లలతోని. ఇక కాలేజ్ స్టూడెంట్స్తో మాట్లాడుతుంటే అదే టైంకి కాలేజ్కి వస్తుందన్నమాట సుమలత. ఇక సుమలత అడుగుతుంది ప్రిన్సిపల్ సార్ని, ప్రిన్సిపల్ సార్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా డాన్స్ టీచర్ని అపాయింట్ చేయమని, ఏమైంది, ఇంతవరకు ఎవరు రాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత. అప్పుడు ప్రిన్సిపల్ సార్, అయ్యో అపాయింట్ చేయకపోవడం ఏంటండి, ఆల్రెడీ ఇదిగో అదిగో వచ్చేస్తున్నారు డాన్స్ టీచర్ అని చెప్పి చూపిస్తూ ఉంటే ఎవరని చెప్పి సుమలత తల తిప్పి చూడగానే గుండమ్మ గబగబా లోపలికి వస్తూ ఉంటుంది. ఇక గుండమ్మని చూసి ఒకసారిగా ఇటు గీత చాలా సంతోషిస్తుంది, పల్లవి కూడా చాలా సంతోషిస్తుంది. ఇక ఇటు చరణ్ అటు అక్షిత అయితే చాలా షాక్ అయిపోతారు, ఏంటి ఈవిడ డాన్స్ టీచరా అని చెప్పి. ఇక ఇటు సుమలత అయితే చాలా పెద్ద షాక్కి గురవుతుంది, ఏంటి ఈ గుండమ్మ డాన్స్ కూడా చేస్తుందా, అసలు నన్ను రోడ్డు మీద ఎంత ఇదిగా అవమానించింది, ఒక కూరగాయలు అమ్ముకునే ఆవిడ ముందు నన్ను ఎంత తలదించుకునేలా చేసింది, డబ్బులు ఇచ్చి క్షమాపణ చెప్పేదాకా వదలలేదు, ఇది నా కాలేజీలో నేను ఉన్న ఈ కాలేజీలో ఇది డ్యాన్స్ టీచర్గానా, అసలు ఒప్పుకోకూడదు అని చెప్పి సుమలత మనసులో అలా కోపంగా గుండమ్మ వైపు చూస్తూ ఉంటుంది. ఇటు గుండమ్మ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది, ఇదేంటి ఈ సుమలతన ఈ కాలేజ్కి హెడ్ అని చెప్పి తను కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏమవబోతుంది, మరి గుండమ్మ వీళ్ళ కాలేజీలో డాన్స్ టీచర్గా కంటిన్యూ అవ్వబోతుందా లేదా, ఇంకేం జరగబోతుందని తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.